ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు దశావతారాల్లో ఆరవ అవతారమైన పరశురామావతారం కథ తెలుసుకుందాం. అధర్మపరులైన క్షత్రియరాజులను నాశనము చేయుటకు శ్రీహరి అవతారమెత్తాడు. దుర్మార్గులైన క్షత్రియులలో కార్తవీర్యార్జునుడైన రాజు ముఖ్యుడు. అతడు దత్తాత్రేయుని అనుగ్రహం వలన 1000 చేతులను పొందాడు. అతడి క్రౌర్యానికి అందరూ భయపడేవారు. దేవతలు, ప్రజలు అతడి పేరు చెబితే హడలిపోయేవారు. అతని బాధలు పడలేక దేవతలు, మునులు శ్రీహరి వద్దకు వచ్చి తమను రక్షించమని వేడుకొన్నారు. త్వరలో మీ బాధలు తీరగలవు అని వారికి అభయమిచ్చాడు. ఆ కాలంలో జమదగ్ని అనే మహాముని ఉండేవాడు. అతని భార్య రేణుకాదేవి. వారికి పుట్టిన చివరి సంతానానికి రాముడని పేరు పెట్టారు. రాముడు చాలా బలవంతుడు, ధైర్యవంతుడైన యువకునిగా ఎదిగాడు. బ్రాహ్మణుడైనను రాముడు క్షత్రియుని వలె యుద్ధ విద్యలన్నీ నేర్చుకున్నాడు. రాముడు కొంతకాలం తర్వాత శివుని గూర్చి గొప్ప తపస్సు చేశాడు. ఆ తపస్సుకు శివుడు మెచ్చి ఒక చేతిలో గొడ్డలితోనూ మరొక చేతిలో త్రిశూలముతో ప్రత్యక్షమయ్యాడు. పరమేశ్వరుడు వరము కోరుకోమనగా రాముడు గొడ్డలి పరశుని ఇమ్మని కోరాడు. ఆ గొడ్డలి గొప్ప మహత్యము కలది. దానిని ఎదుర్కొనుట ఎవ్వరితరము కాదు. రాముడు తన పరశును అడగగానే శివుడు దానిని రామునికిచ్చి ఈ భూమండలం మీద నిన్ను ఎవ్వరూ జయించలేరు అని రాముని దీవించి అంతర్ధానమయ్యాడు. ఆనాటి నుండి రాముడు శివుని పరశు ధరించుటచే పరశురాముడయ్యాడు. ఒకనాడు జమదగ్ని ఆశ్రమమునకు కార్తవీర్యార్జునుడు తన సైన్యముతో వచ్చాడు. అతడు వేట వలన అలసిపోయాడు. జమదగ్ని అతని భార్య రేణుకాదేవి ఆ రాజును ఆహ్వానించి ఎన్నో సత్కార్యములు చేశారు. జమదగ్ని వద్ద కామధేనువు అనే ఒక ఆవు ఉన్నది. అది వారికి కావలసినంత ఆహార పదార్థాలు, పాలు, నెయ్యి జమదగ్ని దంపతులకు సమకూరుస్తుండేది. దాని సహాయముతో రేణుకాదేవి రాజునకు అతని సైన్యమునకు కడుపు నిండా భోజనము పెట్టారు ఆ ముని దంపతులు. అటువంటి కామధేనువు ముని వద్ద కాక రాజైన తన వద్ద ఉండాలని ఆశతో కార్తవీర్యార్జునుడు తన సైనికులచే ఆవును దాని దూడను తన రాజ్యమునకు తరలించుకుని పోయారు. కామధేనువు ఆ విధంగా దూరం కావడంతో జమదగ్ని అతని భార్య ఎంతో విచారించుచుండిరి. అంతకుముందు కార్యార్థమై బయటికి వెళ్ళిన పరశురాముడు ఇంటికి వచ్చి తల్లిదండ్రుల వలన జరిగిన సంగతి తెలుసుకొని కోపోద్రిక్తుడై తన పరశును తీసుకొని కార్తవీర్యార్జున్ని నగరమునకు పోయి అతని సైన్యమును సర్వనాశనము చేశాడు.
తరువాత కార్తవీర్యార్జున్ని 1000 చేతులు నరికి అతన్ని కూడా సంహరించి కామధేనువును తిరిగి తమ ఆశ్రమమునకు చేర్చాడు. కార్తవీర్యార్జున్ని సంహరించి కామధేనువుని మరల తెచ్చినందుకు జమదగ్ని దంపతులు ఎంతో సంతోషించి పరశురాముని దీవించారు. ఒకనాడు కార్తవీర్యార్జున్ని కుమారులు పరశురాముడు ఆశ్రమంలో లేని సమయంలో వచ్చి ఆశ్రమంలోనున్న జమదగ్నిని బాణములతో కొట్టి చంపారు. ఆ విధంగా తమ తండ్రిని చంపిన పరశురామునిపై కసి తీర్చుకొన్నారు. కట్టెలు తేవడానికి అరణ్యానికి వెళ్ళిన పరశురాముడు ఆశ్రమానికి తిరిగి వచ్చి మరణించిన తన తండ్రిని చూసి ఎంతో దీనంగా విలపించాడు. పరశురాముడు కార్తవీర్యార్జుని కుమారులను అందరినీ వెదికి వెదికి మరీ చంపాడు. మహిష్మతి నగరాన్ని కాల్చి బూడిద చేశాడు. తరువాత అధికార వ్యామోహంతో, భోగలాలస్తో క్రూరత్వం కలిగి అశాంతిని కలుగజేయుచున్న రాజులపై పరశురాముడు 21 సార్లు దండయాత్ర చేసి రాజు అన్న ప్రతివారిని వెంటాడి నరికి చంపాడు. సమంత పంచకం అనే స్థలమున 9 మడుగుల నిండా రాజుల రక్తం నింపి తండ్రి దేహానికి శిరస్సును అతికించి గొప్ప యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞం ఫలితంగా జమదగ్ని మరల బ్రతికాడు. కుమారుణ్ణి ఆశీర్వదించి రేణుకతో సహా స్వర్గానికి వెళ్ళిపోయాడు. సప్తఋషులలో ఒకరిగా వెలుగొందాడు. రాజులను సంహరించినందుకు ప్రాయశ్చిత్తంగా ఒక గొప్ప యజ్ఞం తలపెట్టి దాని ప్రభావంతో పాప విముక్తుడై ప్రకాశించాడు పరశురాముడు. సర్వే జనా సుఖినో భవంతు.